అంగరంగ వైభవంగా gokulastami వేడుకలు. నారాయణఖేడ్ శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో krishnastami వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఈ కార్యక్రమంలో గోపికలు, రాధాకృష్ణులు, ఎంతో మంది చిన్నారులు వేషధారణలో పాల్గొని చిందులు వేస్తూ ఉట్టిలు పగలగొట్టారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 సంగ్రామ్ మహారాజ్ గారు పాల్గొని krishnastami విశిష్టతను వివరించారు. మరియు ఈ కార్యక్రమంలో పూర్వ ఆచార్యులు, పూర్వ విద్యార్థులు మరియు పోషకులు, ఆచార్య మాతాజీలు పాల్గొన్నారు.
Om Namo Bhagavate Vasudevaya. Good morning everyone. Today we are all gathered to celebrate the joyous festival of srikrishnajanmastami.
ఇయ్యాలనా?
హరి ఓం, హరి ఓం,
వంశీ వంశీ
హరి ఓం, హరి ఓం, హరి ఓం,
సార్ ఒకసారి.
హరి ఓం, హరి ఓం. సంబంధించినటువంటి వాళ్ళు విద్యార్థులు డోలక్ వాయించే వాళ్ళు ఇక్కడ రావాలి.
Come on to the dais.
జై భవానీ మాతా కీ జై, srikrishna భగవాన్
ज्योतिः दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम् आरोग्यं सुखसम्पदः द्वेषबुद्धिविनाशाय ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతి నమోస్తుతే. మాతృ ప్రణామం. ఆద్యాం జగద్వ్యాపిని వీణా పుస్తకధారిణి మభయదా జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికా విదధతి పద్మాసనే సంస్థితా వందే తాం పరమేశ్వరీం భగవతి. వరదే స్వాభిమాన భరదే. హే హంసవాహిని జ్ఞానదాయిని అంబ విమవతాక త్రాస్ హరే హం సీతా సావిత్రి దుర్గా మా ఫిర్ ఘర్ ఘర్ భర్ they. Hey Hamsa Amba Vimal Mati they, Amba Vimal Mati they. Brahmanad. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రత్నాకరాధౌతపదాం రత్నాకరాధౌతపదాం పదాం హిమాలయకిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం. ఓం ద్యౌ శాంతిః. ఓం ద్యౌ శాంతిః.
శాలివాహన శకం 1946 శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతువు శ్రావణమాస శుక్లపక్షం తిథి అష్టమి. Date 26 August 2024. Day Monday. Survey జనా సుఖినో భవంతు.
Flute, invite the melodies of love into your life. Wishing you all a very happy srikrishnajanmastami. Thank you.
Jagadguru Manoj Maruti తుల్య వేగం జితేంద్రియ బుద్ధిమతాం వరిష్ఠానాం నిధయ శ్రీద్యానాం దక్షిణమూర్తి నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సమస్థితా నమస్తస్యై నమః. మహాసరస్వతి మహాలక్ష్మి మహాకాళీ దేవి. భారత్ మాతా కీ జై. హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే. సమస్త వేదిక పైన కూర్చున్న పెద్దలకు, మన జోషి గారికి, ఆచార్య బృందం, మాతృమూర్తులు, పోషకులు, మన విద్యార్థుల నానమ్మలకు అందరికీ srikrishna భగవాన్ 5243 జయంతి సందర్భంగా వచ్చిన శుభాకాంక్ష. గోపాల గోపాల దేవకి నందన గోపాల, గోపాల గోపాల దేవకి నందన గోపాల, దేవకి నందన గోపాల నంద నంద గోపాల, యశోదానందన గోపాల వసుదేవ నందన గోపాల, గీతాచార్య గోపాల గోపీలోల గోపాల, పాండు పాలక గోపాల గోవర్ధన గోపాల, నంద నంద గోపాల వసుదేవ నందన గోపాల, జై srikrishna. ఇక శ్రీకృష్ణునికి సంవత్సరం కూడా ఎక్కడ కూడా వెళ్ళడానికి రాదు. గత 800 సంవత్సరం నుంచి ఆయనకు ఆడ ఒక కూటములా కట్టేసి కృష్ణుని ఇంటి వాకిలి బీకిలు అంతా చెత్త చెదరం పడేసిరు. అది ఆయన పుట్టిన జాగాకంతా పరాయి పాలలో ఉంది, ఆధీనంలో ఉంది. అందుకే మాత్రం ఇప్పుడు srikrishna జయంతి ఎప్పుడు ఉంటూనే దేవుడు.
గోగు పూల తోటకి కృష్ణయ్య కోకలేవి కాటికి కృష్ణయ్య కృష్ణయ్య.
మనిషి జన్మనెత్తిన దేవుడవు నీవంటూ, మా కోసమే వచ్చిన మహనీయుడు నీవంటూ, సేవలెన్నో చేస్తూ నిన్ను ఏమని కొనియాడినా.
రేపల్లె వాడలో ఇల్లు ఇల్లు తిరిగి కృష్ణుడు అంటూ యశోదమ్మ వద్దకొచ్చి ఒకటికి పది చెబుతుంటే అమ్మ కొంగు చాటు నువ్వు తొంగి తొంగి చూస్తుంటే గోపికలేమన్నారు, రేపల్లె గోపికలేమన్నారు, కృష్ణయ్య రాధ ఏమన్నది, కన్నాని రాధ ఏమన్నది. అల్లరే చేసుకుంటూ పిల్లన ఊదుకుంటూ గోవులనే దాదుకుంటూ గోకులంలో తిరుగుతుంటే నీ చిటికె నేలు మీద పెద్ద శిఖరమునే ఎత్తి నీవు రాళ్లవాన నుండి రే పల్లెను కాపాడుకుంటే గోకుల కృష్ణుడి వంటూ గోవర్ధన ధారి వంటూ అలంకార ప్రియుడి యాదవులేమన్నారు, లోకాల యాదవులేమన్నారు. నల్లాని మోము పైన నామాలు గల్లవాడ వజ్రాల కిరీటం పైన మలిపించమున్నవాడ గోపికలేమన్నారు, రేపల్లె గోపిక, రేపల్లె గోపికలేమన్నారు. మన్ను తిన్ననాడు నిన్ను చిన్ని కృష్ణుడన్నారు, వెన్నె దొంగలించినప్పుడు కొంటె.
దూరం.
విద్వేషం రగిలించి విభజించి పాలించే విద్రోహం తలపెట్టె ఫిరంగి మూకరా. బ్రిటిషు విషపు తంత్రాలకు విరుగుడు మంత్రం. ప్రమాదమే కాదా? సమస్యలెన్ని సారథివై విశ్వశాంతి వారధివై విద్రోహ చరితలోని సారమిదే, కవితలోని భావమిదే, వీరగాథ విజయగాథ ఎన్ని విన్న మూలమిదే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం.
పూర్వ విద్యార్థులైనటువంటి సుజీత్ గారు, అనంత పద్మనాభ్ గారు స్టేజ్ వద్దకు రావాల్సింది కోరుతున్నాము. అనంత పద్మనాభ్ ఆచార్యులు కూడా ఇక్కడ సేవలు అందించారు. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కథలే. మనలోని అనైక్యత, సంస్కార విహీనత, ఆసరా. పొరుగువారి చొరబాట్లు, మన తమ్ములాగా చాట్లు, దోపిడీలు హింసలకే అంతం లేదా? మతవాదులు ఉన్మాదులు మారని పెడధోరణీలు, మానవత్వ పోకడా ప్రమాదమే కాదా? సమస్యలెన్ని ఉన్నగాని సాధనమొకటే.
నల్లని మోము పైన నామాలు గల్లమన్నారు, రేపల్లె గోపికలేమన్నారు, గోపిక.
గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు. మన్ను తిన్ననాడు నిన్ను చిన్ని కృష్ణుడన్నారు, వెన్నె దొంగలించినప్పుడు కొంటె కృష్ణుడన్నారు. దేవకమ్మ ఇంట పుట్టి యశోదమ్మ ఇంట చేరి మట్టి కన్నయ్య గోపికలేమన్నారు రేపల్లె. అమ్మమ్మ ఎంత అల్లరి కృష్ణుడు అంటూ యశోదమ్మ వద్దకొచ్చి ఒకటికి పది చెబుతుంటే అమ్మ కొంగు చాటు నువ్వు తొంగి తొంగి చూస్తుంటే గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు. కృష్ణయ్య
బజరంగి జై బోలో జై బోలో బజరంగి. బలి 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 బజరంగి జై బోలో జై బోలో బజరంగి. గుండెల నిలబడ రాముని రూపం, గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. దూతాలు ఎదురైన తల్వారులన్నున్నా, దూతాలు ఎదురైన తల్వారులన్నున్నా, దోషంతో రొమ్ము విరిచి ముందు నడవరా శ్రీరాముని.
అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా సవినయ మనవి చేస్తూ శుభం.
అరే ఇటు సైడ్ రండి, ఇద్దరు ఇటు సైడ్ రండి. చూడండి ఒకసారి ma'am.
LKG class teacher and their dance choreographer, get ready.
కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్ చేయండి.
ప్రోగ్రామ్ అండి, నచ్చిన ఫోన్ చేయి, పైసలు ఇచ్చారంటే ఎందుకు వచ్చినాక ఫోన్ చేసి first.
Okay madam.
Next sixth class students. Sixth class performers, the class teacher and choreographers.
Okay right, చూడండి. ఏ వీడియో కొంచెం బయట.
Wait, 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 wait. ఆపు ఆపు ఆపు.
One second, one second, wait, wait, wait.